ఓం శ్రీ మాత్రే నమః. అందరూ బాగున్నారా? బాగుండల్లేనే ఆశిస్తూ ఆషాఢ నవరాత్రుల సందర్భంగా చాలా శక్తివంతమైన వారాహి స్తుతి తెలుసుకుందాం. ఈ స్తోత్రం చాలా శక్తివంతమైనది మరియు ఆషాఢ నవరాత్రుల సందర్భంగా దీనిని పఠించడం వల్ల వారాహి దేవి అనుగ్రహం పొందుతారని నమ్ముతారు. ఈ స్తోత్రాన్ని పఠించేటప్పుడు మీరు శుభ్రమైన దుస్తులు ధరించి ప్రశాంతమైన ప్రదేశంలో కూర్చోవాలి. మీరు స్తోత్రాన్ని పఠిస్తున్నప్పుడు వారాహి దేవిని మనసారా స్మరించుకోవాలి. ఈ వీడియో చూసిన తర్వాత నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేస్తే నాకు మద్దతుగా ఉంటుంది. కామెంట్లలో జై వారాహి అని కామెంట్ చేయండి. మీ సహాయంతో నా ఛానల్ను మరింత మందికి చేరువ చేయగలనని ఆశిస్తున్నాను. ఇంకా ఎందుకు లేట్, శ్రీ వారాహీ దేవి స్తుతి చూడం. నమోస్తు దేవి వారాహి జయైకార స్వరూపిణి జపిత్వా భూమిరూపేణ నమో భగవతః ప్రియే. జయక్రోడాస్తు వారాహి దేవి త్వాంచ నమామ్యహం. జయవారాహి విశ్వేశి ముఖ్యవారాహి తే నమః. ముఖ్యవారాహి వందే త్వాం అందే అందిని తే నమః. సర్వదుష్ట ప్రదుష్టానాం వాక్స్తంభనకరీ నమః. నమస్తంభిని స్తంభే త్వాం జరుంబే జరుంబిణి తే నమః. రుందే రుందిని వందే త్వాం నమో దేవీతు మోహిని. స్వభక్తానాం హి సర్వేషాం సర్వకామప్రదే నమః. బాహ్వా స్తంభకరీ వందే చిత్తస్తంభిని తే నమః. చక్షుస్తంభిని త్వాం ముఖ్యస్తంభిని తే నమో నమః. జగత్స్తంభిని వందే త్వాం జిహ్వా స్తంభనకారిణ. స్తంభనం కురు శత్రూణాం కురు మే శత్రునాశనం. శీఘ్రం వశ్యంచ కురుతే యోగ్నే వాచాత్మకే నమః.